మనకి ఏదన్నా ఒక సందర్భం వస్తే తప్ప కొన్ని విషయాలు అర్థం కావు. ముఖ్యంగా డబ్బుకు సంబంధించి కానీ, మానవ సంబంధాలు కానీ, ఏదో ఒక సరైన సందర్భంలో మనం కాస్త మేలుకుంటాం, లేదా జారిపోతాం. జారిపోతే నిరాశ, నిస్పృహ, డిస్ప్రెషన్, మేలుకుంటే కాస్త లిబరేషన్. అట్లా నేను 2009కి వరకు నా దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు. 2012 వరకు లేదు. ఏ రోజు దా రోజే. నాకు చాలామంది ఈవెంట్స్కి పిలిస్తే వెళ్ళేవాడిని బొమ్మలు వేయడానికి. ఒకప్పుడు వాళ్ళకి నేనే ఈవెంట్స్ ఇచ్చేవాడిని. తర్వాత రోజులో నేను హుందాగా చెప్పాను, మీరు నన్ను ఈవెంట్స్ పిలవనంటే వాళ్ళు చెప్పేవాళ్ళు, ఒకప్పుడు మీరు ఈవెంట్స్ ఇస్తే నేను చేసేవాళ్ళం, అట్లా బాగుండదన్నా అనేవాళ్ళు అనమాట. నన్ను ఈ మొహమాటాలు వదిలేసి మీరు అందరికీ ఎంత ఇస్తారో అంత ఇవ్వండి నాకు. సో 500కి 600కి కూడా నేను వెళ్ళి బాడీ పెయింటింగ్, పోర్ట్రేట్ చేసేవాడిని. అండ్ స్టిల్ టుడే ఒకవేళ నా దగ్గర డబ్బులు లేకపోతే ఆ పని చేయడానికి సిద్ధంగా ఉన్నా. తర్వాత శాండ్ ఆర్ట్ అనేది వచ్చిన తర్వాత నా లైఫ్లో మొట్టమొదటిసారి కొంత డబ్బు వచ్చింది. అంటే నా అకౌంట్ కొడితే ఒక 2-3 లక్షలు కనిపిస్తున్నాయి. అప్పుడు అసలు ఒక 10 ఎకరాలు పొలం కొని వ్యవసాయం చేయాలన్న ఒక అన్కాన్షియస్ ఆలోచన. ఇప్పుడు ఈ చిన్న పూల పార్క్ చేస్తుంటే తెలుస్తుంది ఎంత కష్టమో, కానీ అప్పుడు తెలియదు కదా. ఏదైనా మనం చేస్తే తప్ప తెలియదు. అందుకని నేను మా బ్రదరు ఒక పొలం కోసం వెతికాం. తర్వాత నేనేం చేశానంటే మా బ్రదర్కి అప్పచెప్పాను, కొన్నిసార్లు తిరిగి నీకు నచ్చిన పొలం ఏదన్నా ఉంటే చూడు, మన బడ్జెట్లో వస్తే 1 ఎకరము 2 ఎకరాలు తీసుకుందాం, మనం ఆ వ్యవసాయ క్షేత్రాన్ని తయారు చేద్దాం. నాకు ఇన్స్పిరేషన్ ఫుకుఓకా ఇట్లాంటి వాళ్ళ వ్యవసాయ క్షేత్రాల్లాగా ఒక దర్శనీయ కేంద్రంగా మారుద్దాం, ఇట్లా పిచ్చి మాటలు మాట్లాడండి అవగాహన లేక. అయితే వెతగ్గా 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 చాలా తిరిగాం అసలు. నోట్స్ ఆఫ్ మిషన్లో ఒక పేజ్ ఉంటుంది. నాకు ఎవరన్నా పిలిచి భూమి ఏ ఫేసింగ్ కావాలని అడిగితే, అంటే నార్త్ ఫేస్ ఈస్ట్ ఫేస్ అంటారు కదా, అప్పుడు నేను చెప్పేవాడిని ఆకాశం దిక్కు ఉండాలి. అది ఎక్కడ ఉండాలంటే ఎక్కడో చోట భూమి మీద ఉండాలి. అంటే అంత విసిగిపోయినా. తర్వాత మా బ్రదర్కి అప్పచెప్పిన, అరే నువ్వే చూడరా, సాధ్యమైతే తీసుకుందాం లేపు అంటే ఆవేశం పోయింది. అప్పట్లో కొంత క్లారిటీ కూడా వచ్చింది, మనం ఇన్ని ఎకరాలు చేయలేము, దానికి చాలా ఇన్వెస్ట్మెంట్ కావాలి, మ్యాన్ పవర్ కావాలి, టైం ఇవ్వాలి. ఇది ఇలా ఉండగా ఒక 2 ఎకరాలు ఉంది అని ఇన్ఫర్మేషన్ వచ్చింది. నేను చాలాసార్లు కార్లో వెళ్ళి చూశాను. ఒక చిన్న పల్లెటూరు, మహబూబ్నగర్కి ఒక 30 కిలోమీటర్లు, దానికి ఒక మధ్యవర్తి.
ఆ తర్వాత నేనేం చేశాను, ఒక పెద్ద మనిషిని పిలిచి మా అన్నకి అతనికి అప్పచెప్పి, నేను అందులో ఏమాత్రం భాగస్వామి కాకుండా నేను ట్రస్ట్ చేస్తున్నాను, నాకు ఈ వ్యవహారాలు తెలియదు కాబట్టి మీరే చేయండి అని నా దగ్గర ఉన్న డబ్బులు దాదాపు 60% ఇచ్చాను. దాన్ని అడ్వాన్స్గా ఇచ్చారు. ఆ తర్వాత రిజిస్ట్రేషన్ పెట్టుకోవాలి ఒక 2 months తర్వాత. కానీ ఆ 2 monthsలో ఏం జరిగింది, ఎవరైతే భూమి అమ్ముతా అన్నారో వాళ్ళు అమ్ముతా మాకు వద్దన్నారు. ఎవడైతే మధ్యవర్తి ఉన్నాడో అతను డబ్బులు తీసుకున్నాడు, కానీ తిరిగి మాకు ఇవ్వలేదు. దాంతో డబ్బులు బ్లాక్ అయిపోయాయి. ఒక రోజు, 2 రోజులు, నెల, 2 నెలలు కార్డియల్ రిలేషన్షిప్స్ ఉన్నాయి ఆ వ్యక్తితో. లేదన్నా ఇచ్చేస్తానన్నారు. సంవత్సరం అయింది. ఇంకా మెల్లగా ప్రెషర్ పెరుగుతుంది కదా. ఇప్పుడు నా సందర్భం వచ్చింది. ఇప్పుడు ఒకటే సందర్భం ఎట్లా ఇంపాక్ట్ చేసింది, ఎవరైతే పెద్ద మనిషి మధ్యవర్తి ఉన్నాడో అతను గిల్ట్గా ఫీల్ అవ్వడం మొదలుపెట్టాడు. అరే లేక లేక నన్ను నమ్మితే ఇట్లా చేశాను అని. నేను ఫోన్ చేస్తే లిఫ్ట్ చేసేవాడు కాదు, ఎక్కడన్నా కలిస్తే మాట్లాడేవాడు కాదు. ఇది అతని ప్రాబ్లం. తర్వాత నేను మా బ్రదర్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాడు చాలా ఫీల్ అయ్యేవాడు, బా ఎంతో కష్టపడ్డావురా డబ్బు, అది ఒక దరిద్రుడు ఎత్తుకుపోయాడు, అసలు వాడిని కనిపిస్తే ఖాళీ కొట్టాలి అట్లా ఇట్లా అనేవాడు. ఇదంతా చూస్తుండేవాడిని. ఒక 2-3 సార్లు వచ్చాడు కూడా ఇంటికి. వచ్చినప్పుడు కూడా కొంచెం అడ్డదిడ్డంగా మాట్లాడాడు. నేను చెప్పాను, అది విషయం అట్లా కాదు, నువ్వు ఎప్పుడు ఇస్తావో చెప్పు, మాట జారకని చెప్పి పంపించేవాడు. నా మనసులో తిరుగుతుంది ఆలోచన, అసలు డబ్బే లేకపోతే ఈ సమస్య లేదుగా, నాకే భూమి ఉంటే అసలు ఈ అనుభవం ఎప్పుడు వచ్చేది కాదు, మధ్యవర్తి ఎవడో తెలిసేది కాదు, భూమి ఎక్కడుంది ఎతికే అవసరం లేదు, దానికోసం ప్రయాణాలు చేయాల్సిన అవసరం లేదు, ఏ నేల ఎటు ఎటు ఫేసింగు, అది ఎవరిది, ఆ పట్టదారు పాస్ పుస్తకం ఏంది, దాని ట్రైల్ అంతా చూడాలి. ఒకసారి ఒక కేఫ్టేరియాలో మహబూబ్నగర్లోనే నేను మా బ్రదర్ టీ తాగుతున్నాను. మళ్ళీ ఈ టాపిక్ వచ్చింది. ఎప్పుడు పోయినా మా బ్రదర్ ఈ టాపిక్ తెచ్చేవాడు, వాడు గిల్ట్ ఫీల్ అయ్యేవాడు, బాధపడేవాడు, అనవసరంగా తలపట్టుకునేవాడు. ఇదంతా చూస్తుండేవాడు. ఆ రోజు అతనికి ఫోన్ చేశాడు. ఫోన్ చేస్తే అతను పికప్ చేశాడు. చేసిన తర్వాత మా అన్న మాటల్లో మాట వచ్చి వచ్చి ఆ కేఫ్టేరియాలో గట్టిగా అరుస్తున్నాడు. He was actually screaming at him. నేను మొట్టమొదటిసారి ఏం చెప్పానంటే ఫోన్ పెట్టే అని చెప్పాను. లేదు రా, వాడు డబ్బులు తీసుకొని కొడుకు మోసం చేస్తున్నాడు, ఫోన్ పెట్టేది, ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఫోన్ పెట్టేశాడు. ఇది ఫోన్ అనుకో, పెట్టి చెప్పు అన్నాడు. నేను డబ్బులు ఎలాగో పోయాయి, ప్రశాంతత ఎందుకు పోగొట్టుకున్నావు అన్న.
నాకు క్లారిటీ వచ్చింది అప్పుడు. డబ్బుల కోసం ప్రయత్నిద్దాం, వాడు కనిపిస్తే అడుగుదాం, అవసరమైతే కోర్టులో కేసేద్దాం, అవసరమైతే అవకాశం అంటుంటే వాడు ఖాళీ కొడదాం, కానీ మన ప్రశాంతతను దానికి తాకట్టు పెట్టడానికి వీల్లేదు. నాకు ఇన్సైట్ కలిగింది. అతనంటే నాకే ద్వేషం లేదు, అతను కనిపించిన నన్ను ఒక్క దుర్భాష కూడా ఆడను. నేను అతను లెజిటిమేట్గా అడుగుతాను. ఈ సమాజంలో ఒక వ్యక్తి కనుక మోసం చేస్తే ఏం చేయాలో అదంతా చేద్దాం, కానీ మనం కలిసిన ప్రతిసారి వాడి ఆలోచన మన ప్రశాంతతను ఇన్ఫెక్ట్ చేస్తుంది. This is not right. మరి ఇప్పుడు ఏం చేద్దాం అన్నాడు. టీ తాగి మళ్ళీ ఫోన్ చేయి, ఇప్పుడు ఇది సాధన చేయి, నేను నిన్నెప్పుడూ బ్లేమ్ చేయను, ఎందుకంటే నేను కాబట్టి. మిగతా ఎవరినైతే నిన్ను కూడా బ్లేమ్ చేస్తారు, నిన్ను నమ్మితే ఇట్లా అయిపోయా అంటే నువ్వు మళ్ళీ, నేను అట్లా అంటలేను కదా. ఆ తర్వాత కొంచెం శ్వాస తీసుకొని ఇవన్నీ ప్రయోగాలు చేసేవాడిని నేను. మళ్ళీ ఫోన్ చేశాడు, ఇంతకుముందు అరిచాను ఏమనుకోకు, డబ్బులు ఎప్పుడు ఇస్తావో చెప్పు అంటే వాడు మంచిగా మాట్లాడాడు. ఒకసారి హైదరాబాద్ వచ్చిన తర్వాత నేను ఫోన్ చేశాను అతనికి. ఫోన్ చేసి, మీరు నాకు డబ్బు ఇచ్చేది ఉంది మర్చిపోయారా, ఇవ్వాలనుకుంటున్నారా లేదా అని చెప్పండి. అట్లేం లేదు, నాకు చాలా అప్పులు అయ్యాయి, మా ఇంట్లో ఎవరు చచ్చిపోయారు, చాలా సమస్యలు వచ్చాయి, అందుకని నేను ఎటు చేయాలో తెలియక నేను ఏదో చెప్తున్నాను, మీకు ఇవ్వాల్సింది ఇవ్వాలి, కానీ ఇప్పట్లో అయితే ఇవ్వలేను, మీరు కాబట్టి అర్థం చేసుకుంటారు కాబట్టి చెప్తున్నా. సరే, జీవితంలో ఎప్పుడన్నా ఉంటే ఇవ్వు, నేనైతే అడగను ఇంకా. అప్పుడు అతను ఒక ప్రశ్న అడిగాడు. నేను అప్పుడు అలంకృత రిసార్ట్లో ఒక పర్ఫార్మెన్స్ చేయడానికి వెళ్ళాను. నాకు గుర్తుంది, ఒక చెట్టు కింద కూర్చొని మాట్లాడుతున్నా. రీసాభాయ్ ఒక్క మాట అడిగితే ఏమనుకోరు కదా, అడగండి అన్న. నేను ఇట్లా మీలా మాట్లాడేవాడిని ఏమని చూడలే. సరే, నేను 1,00,000 రూపాయలు తీసుకున్నాను, అది నేను ఇవ్వాలి, బట్ నా సందర్భం అట్లా ఉంది, అయినా సరే అర్థం చేసుకోవాల్సిన అవసరం లేదు, ఎవడైనా గల్లా పట్టుకుంటాడు, మీరు ఇంత ప్రశాంతంగా మాట్లాడుతున్నారు, అసలు 1,00,000 రూపాయలు వదిలేస్తుంటగా మాట్లాడుతున్నారు, నేను ఇస్తాను ఖచ్చితంగా, ఇప్పుడు కాకపోతే 5 ఏళ్ళకైనా ఇస్తాను, because I respect you. కానీ నాకు ఆశ్చర్యం వేస్తుంది. అప్పుడు నేను అతనితో చెప్పాను, డబ్బు వస్తుంది పోతుంది, కానీ ప్రశాంతత ఎప్పటికి ఉండేది. నీ ద్వారా నేను నేర్చుకున్నది, thank you very much. ఎందుకంటే నాకు ఎవడు ఒకటేసారి 1.5 లాక్ బొక్క పెట్టలే అప్పటి వరకు, ఫస్ట్ టైమే, కొంచెం మైండ్ అల్లాడుతుంది కదా. తర్వాత ఈ 1.5 ఇయర్లో నాకు ఒక రియలైజేషన్ కలిగింది, మిస్టర్ అది చెప్పి పెట్టేస్తా అని చెప్పి ఏం చెప్పానంటే, అసలు 1,00,000 రూపాయలు పోయాయని నేను బాధపడ్డాను అనుకో, అసలు నా జీవితంలో నేను డబ్బు ఎర్న్ చేయలేదు. నేను 1,00,000 రూపాయలు నేను 1,00,000 రూపాయలుగా చూస్తున్నాను అంతే. ఇప్పుడు నీ జేబులో 2 రూపాయలు పోతే ఎట్లా అనుకుంటావు? నువ్వేం బట్టలు చింపుకునేడు కదా. సో నా మానసిక స్థితి చాలా విశాలమైనది. అనుకుంటే అనంతమైన డబ్బు సంపాదించి ఒకానొక ప్రజ్ఞ నాలో ఉదయించింది. నేను దానికోసం ప్రయత్నం చేస్తాను, డబ్బు మీద వ్యామోహంతో కాదు. కానీ 1,00,000 రూపాయలు పోతే ఏడిచే సమస్య లేదు. నువ్వు ఇవ్వాలి, నేను వచ్చి గౌరవంగా అడుగుతాను, నేను ఫోన్ చేసినప్పుడు లేపు, ఏ వైరం లేదు, శత్రుత్వం లేదు, అది నీ బాధ్యత. ఒకవేళ నువ్వు మోసం చేసావు అనుకో, అది నీ స్వభావం అంతే. నా జీవితంలో ఒక అనుభవం ఇచ్చింది అనుకుంటా. నెక్స్ట్ కూడా ఇంకెవరికో ఇచ్చి ఇట్లా ప్రవర్తిస్తాను మాత్రం అనుకోకు. ఇదే first and last. Next time నుంచి నేను డబ్బు పట్ల ఎరుకుతూ ఉంటా, నేనే ఇన్వాల్వ్ అవుతా, నేనే తెలుసుకొని మనీ ఎక్స్చేంజ్ చేస్తా, ఒక వీడియో డాక్యుమెంటేషన్ చేస్తా, ఎక్కడ మోసం జరగకుండా చూసుకుంటాను. ఇది ఫస్ట్ టైం జరిగింది. అందుకని ప్రతిసారి 1,00,000 రూపాయలు పోయినా నవ్వుకుంటానే ఉన్నా, 1,00,000 రూపాయలు పోకుండా ఏం చేయాలో అది ఆలోచిస్తాను. అందుకని ఈరోజు యాక్చువల్లీ ఎందుకు చెప్తున్నంటే, మధ్యాహ్నం ఒక ఆయన వచ్చారు, అప్పుడు చెప్పాను ఆయనకి, ఇది ఎప్పుడో చాలా కాలం క్రితంది నన్ను బాధ పెడుతుందంటే నేను అప్పుడు చెప్పాను, ఇది సార్ మీరు ఏం జరిగినా సరే ప్రశాంతత కోల్పోకుండా దాన్ని డీల్ చేయగలిగిన రోజు అత్యంత ముఖ్యమైన వస్తువు మీరు పోగొట్టుకోలే, చెత్త పోగొట్టుకున్నారు, దాన్ని సంపాదించుకుందరు. కానీ ఇంకో చిన్న అనాలజీ, నేను చాలా డబ్బు వృధా చేశాను అందుకే బాధపడుతున్నా అన్నాడు ఆయన. నేను చెప్పిన మాట విని ఆయన ఆశ్చర్యపోయి నమస్కారం పెట్టి, మీ పార్క్లో చెట్టు నాటుదాం పదా సార్ అని ఓ 2 చెట్లు నాటాను. మీరు డబ్బు కోల్పోయారు, డబ్బు వృధా చేశారు, లేదా డబ్బు మీరు నాశనం చేశారో మీకు తెలిస్తే మీరు చేయవలసింది బాధపడ్డం కాదు, ఇప్పుడు డబ్బు సంపాదించడం. మీరు బండి చెడగొడితే చెడిపోయిందని ఎంతకాలం బాధపడతారు? దాన్ని రిపేర్ చేసే పని చేయండి, లేదా కొత్త బండి కొనుక్కోండి. ఎక్కడ పోయిందో అక్కడ ఎత్తుకులాడుకోవాలి. పోయిందని బాధపడుతూ కూర్చుంటే ఎట్లా? మీ ప్లేస్లో నేనుంటే ఒక 2 సార్లు 3 సార్లు లెజిటిమేట్గా బాధపడతాం, ఫైన్, అందరం మనుషులమే. కానీ నిరంతరం బాధపడ్డం మాత్రం కరెక్ట్. 25 ఏళ్ళ తర్వాత కూడా బాధపడ్డం ఏంటి అసలు? మీనింగ్లెస్. అంటే మీకు అలవాటు అయిపోయింది బాధపడ్డం. So you are escaping from your reality. మీరు వర్తమానంలో పనిచేయడం ఇష్టం లేక ఏదో సాకు చెప్పి మీరు అట్లా దాంట్లో జారిపోతున్నారన్న యొక్క విశ్లేషణ. దయచేసి ఆ పని చేయకండి. ఈరోజు నాకు కొత్త ఆలోచన వచ్చింది. పొద్దున ఎవరు వస్తే నాకు చాలా డిప్రెషన్ ఉందంటే పార్కుకి తీసుకెళ్ళి నిశ్శబ్దంగా ఒక గుంత తీపిచ్చి ఏం చేయాలి సార్ అన్న, డిప్రెషన్ అందులేసి దాని మీద మొక్క పెట్టి పూడ్చేయని చెప్పాను.
ఇది వర్కౌట్ అవుతా అన్నాడు. ఎందుకు కాదయ్యా, నువ్వు తద్దినం పెడితే ఒక ఆత్మ శాంతించినప్పుడు, ఇక్కడ హారతిస్తే ఒక దేవుడికి సంతృప్తి కలిగినప్పుడు, ఇక్కడ నువ్వు నీళ్ళు వదిలితే సూర్య భగవానుడు తడిసినప్పుడు, నీ డిప్రెషన్ భూమిలో వేస్తే అది ఎందుకు భూస్థాపితం కాదు? నువ్వు నమ్మితే 100% అవుతుంది. ఒకవేళ నువ్వు నమ్మితే నీ 10 సంవత్సరాల డిప్రెషన్ బొందబెట్టి ఈరోజు ఎండ్ ఆఫ్ the story. ఒకసారి ఓకే సార్ అని కానీ దాంట్లో మట్టేసి వచ్చిన మొక్క నాటి హ్యాపీ హ్యాపీగా వెళ్ళిపోయాడు. సార్ ఇది ఐడియా ఇంతవరకు అటు ఇటు తిప్పారు కానీ నాకు ఇప్పుడు గుర్తుంది సార్, అది నేను దాన్ని బొందబెట్టాను మర్చిపోలేదు నేను, ఇది చాలా స్ట్రేంజ్ అని చెప్పాడు. చెప్పిన జీవితం ఒక ప్రయోగం, దాన్ని ప్రయోగంగానే చూడు, మరి అంత గంభీరంగా తీసుకో, సంకనైపోతావు. ఏది అటు ఇటు అయినా కూడా నవ్వుకో, ప్రశాంతత పోగొట్టుకోకు. నువ్వు ఏదైనా తప్పులు చేస్తే ఆ తప్పుల్ని హుందాగా చెప్పు మరణించేటప్పుడు, ఇలా ఇలా అనుకున్నాను వర్కౌట్ కాలేదు, బాధేమీ లేదులే, I learn it అని చెప్పి మరణించాలి, అంతే తప్ప బాధపడకూడదు. ఇది ఈరోజు సారాంశం. సో డబ్బు అనేది ముఖ్యము కాదు, I mean దాని తర్వాత వ్యామోహం కాదు, అది ఇంపార్టెంట్. కానీ అది పోయిందని బాధపడడం మాత్రం స్టూపిడిటీ. దాన్ని ఎట్లా రిటైన్ చేసుకోవాలని ఆలోచించడంలో తప్పులేదు. Do everything, కానీ బాధపడకుండా హెల్దీ మైండ్తో డీల్ చేస్తే ఒకవేళ రాకపోయినా అట్లీస్ట్ నీ ప్రశాంతత నీకుంటుంది. ఎందుకంటే ప్రశాంతత కొన్ని లక్షల కోట్ల విలువైన డబ్బు అది అని చెప్పాలనుకుంటున్నాను. ఆచరిస్తూ రీసరస వయసు.